హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు సాటర్డే అందరి ఇంట్లో కామన్గా స్పెషల్గా ఉండే డిష్ ఏంటంటే పప్పు, పప్పుచారు, టమాటా పప్పు. అలాగే మా ఇంట్లో కూడా ఈరోజు సొరకాయ పప్పుచారు అండి. దానికోసం నేను పప్పు ఫస్ట్ ఆల్రెడీ కడిగేసేసి విజిల్స్ కోసం అని చెప్పి స్టవ్ పైన పెట్టేసుకొని కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. ఒక పెద్ద సొరకాయ తీసుకున్నాను. దాంట్లో ఒక బిట్ తీసేసుకొని సొరకాయ పచ్చడి కోసం పక్కకు పెట్టుకొని రిమైనింగ్ పీస్కి పొట్టు తీసుకున్నాను. తర్వాత ఈ సొరకాయని ఇట్లా రౌండ్ స్లైసెస్గా కట్ చేసుకున్నానండి. కొంతమందికి ఇలా రౌండ్ రౌండ్గానే వేసేసుకొని పెద్ద పీసెస్గా కంటికి కనిపించాలి, ఆనాలి పీసెస్ అంటారు కదా, అలా చికెన్లోనే కాదండి సొరకాయని ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. మా ఇంట్లో అంత పెద్ద పీసెస్ ఇష్టపడే వాళ్ళు లేరు కాబట్టి నేను వాటిని మళ్ళీ మధ్యకి కట్ చేసుకొని చిన్న పీసెస్గా చేసుకున్నాను. దానికి సరిపడా అంటే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను అంతే అండి. ఒక పది పచ్చిమిర్చి. ఇందులో అసలుకి కారం పొడి అనేది వాడనండి, ఓన్లీ పచ్చిమిర్చితోటే చేస్తాను ఈ సాంబార్ అనేది. పచ్చిమిర్చి కూడా నేను పూర్తిగా కట్ చేయలేదు, మీరు గమనించారో లేదో. జస్ట్ కాయకి ఇంత మధ్యకి చీలిక పెట్టి పెట్టుకున్నాను అంతే. ఈలోపు మన పప్పు ఉడికిపోయింది. దీనిని ఇప్పుడు ఏం చేయాలంటే మంచిగా మెదుపుకోవాలి. మెదుపుకుంటే వక్క వక్కగానే ఉంటుంది, పప్పుగానే ఉంటుంది అని ఎవరికైనా అనిపిస్తే మాత్రం, మీకు ఓపిక అనిపిస్తే ఈ పప్పును తీసుకెళ్ళి గ్రైండర్లో వేసేసుకోండి. గ్రైండర్ అంటే మళ్ళీ కామెంట్లలో ఏం గ్రైండర్లో వేయాలని అనకండి, మిక్సీ జార్లో వేసుకొని ఆ పప్పుని కొంచెం పేస్ట్ లాగా చేసేసుకొని దాంట్లో ఈ చింతపులుపు పోసేసుకొని దానిని కొంచెం మంచిగా కలుపుకోండి. అది మంచి కన్సిస్టెన్సీ వచ్చింది. అది మాదైతే పప్పు పప్పుగా ఉండడమే ఇష్టపడతారు కాబట్టి మా ఇంట్లో నేను ఎక్కువ ఇలానే ప్రిఫర్ చేస్తాను. ఇంకా పప్పు చారులు అసలు పప్పు అనేదే కనిపించకుండా మీకు కమ్మగా ఇంకా మంచిగా రావాలి అంటే మీరు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. తర్వాత పోపు వేయాలి. పోపుకి మనకి సహజంగా అన్ని కర్రీస్కి వేసినట్లుగానే ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ సొరకాయ ముక్కలు కూడా వేసుకోండి. ఈ ఇది నేను హెల్దీ రెసిపీ అని అనుకుంటానండి. ఎందుకంటే నేను వీటిని ఎక్కువగా వే వేంపను అన్నమాట. జస్ట్ లైట్ మైల్డ్గానే వేంపుకుంటాను. ఉడకబెట్టడం మాత్రమే. ఇందులో మనకుండే పోషకాలు ఏవి పోవండి. ఇప్పుడు మనకి దొరికేవే చాలా తక్కువ పోషకాలు ఉన్న ఫుడ్నే మనం తీసుకుంటున్నాం. ఇంకా వాటిని మనం ఎక్కువగా బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేంపుకొని అందులో ఉన్న కొద్దో గొప్ప పోషకాలను కూడా పోగొట్టుకోవడం వల్ల హెల్త్ ఇంకొంచెం లాస్ అయిద్ది అన్న ఉద్దేశంతో నేను ఎక్కువ ఫ్రై ఏం చేయను. ఏది చేసినా హాఫ్ బాయిల్ కర్రీస్ తినడమే మాకు అలవాటు. అవి వేగే లోపుగా నేనేం చేశానంటే కొన్ని చిన్నులపాయలు తీసుకొని వాటిని చిన్న రోట్లో వేసుకొని దంచుకున్నానండి కచ్చాబిచ్చిగా. టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవ్వడం కోసం కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇది కూడా నేను పోపులో వేయట్లేదండి. జస్ట్ ఇంతకుముందు మనం వేసుకున్న సొరకాయలు దాంట్లో ఇది వేసి ఒకసారి కలిపేసి పక్క పెట్టుకున్నాను. దీంట్లోనే పప్పు మనం ఆల్రెడీ చింతపులుపు కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాను, తగినన్ని వాటర్ కూడా పోసుకొని కలుపుకున్నానండి. దీనిని ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం మరిగించుకోవాలి. నేను అన్నీ ఒకటేసారి వేసి మరిగించేస్తానండి. మళ్ళీ సపరేట్ పోపు అంటూ దీనికి ఏమి వేయడం అవసరం లేదు. ఇలా చేస్తే మీకు న్యాచురల్గా అసలు పప్పు చారు ఎంత కమ్మగా ఉంటుందో ఒకసారి చూసి నాకే చెప్పండి.